హాయ్ అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ కమ్మనైన పాయసము, paala paayasam అనేది ఏ విధంగా చేసుకునేది నేను చూపిస్తున్నానండి. మనము స్వీటు తినాలనుకోండి, అప్పటికప్పుడు ఈజీగా 2 నిమిషాల్లో చేసుకునే విధంగా నేను చూపిస్తున్నాను. semiya paayasam చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకునేసి ప్యాన్ పెట్టుకొని లో ఫ్లేమ్ పెట్టుకోవాలండి. 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి ఎంత వేడెక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ కాజు పీసెస్ కూడా నేను ఈ విధంగా కట్ చేసుకున్నానండి. 2 టేబుల్ స్పూన్స్ కాజు కూడా వేసుకునేసి బాగా వేయించుకునేసి వేరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకోవాలండి. ఈ ప్యాన్లో నెయ్యి అనేది ఉంది కదండి, అదే నెయ్యిలోకి 1 కప్పు సేమియా అనేది మనం బాగా వేయించుకోవాలి. మనం లో ఫ్లేమ్లోనే వేయించుకుంటే మంచి కలర్ అనేది వస్తుందండి. బ్రౌన్ కలర్గా వస్తాయి ఈ సేమియా. అప్పుడు ఈ పాయసం అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగా కలర్ అనేది ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా వచ్చిన తర్వాత 2 కప్పుల పాలు, 2 కప్పులు నీళ్ళు అనేది మనము పోసుకోవాలండి. అలా పోసిన తర్వాత గరిటెతో బాగా కలుపుకోవాలి. మనము చాలా ఈజీగా చేసుకోవచ్చండి ఈ సేమియా పాల పాయసము, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కమెంట్లో తెలపండి. ఇంకా మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసిన తర్వాత లైక్ అనేది చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఈ విధంగా మనము పాలు, చిక్కని పాలు ఒక 2 కప్పులు, 2 కప్పులు నీళ్ళను కూడా మనం పోసుకునేసి గరిటెతో బాగా కలుపుకునేసి తర్వాత హాఫ్ కప్పు నేను చక్కెర అనేది వేస్తున్నానండి. ఒకవేళ స్వీట్ ఎక్కువగా కావాలనుకుంటే 1 కప్పు వరకు తీసుకోవచ్చు. నేను మీడియంగా ఉండేదానికి ఈ విధంగా హాఫ్ కప్పు చక్కెర అనేది వేసుకున్నాను. వేసుకున్న తర్వాత మనము గరిటెతో బాగా కలుపుకోవాలండి. ఇలాగా పాలంతా కూడా బాగా కాగి మనకు రోలింగ్ బాయ్లాగా వచ్చి మనము వేసుకున్న ఈ సేమియా అంతా కూడా బాగా ఉడుకుతుందండి. అలాగా ఉడికిన తర్వాత మనము ఈ విధంగా కాజు అనేది ముందుగా వేయించుకున్న కాజును వేసుకోవాలి. ఇలాచీ పౌడర్ అనేది ఉంటే హాఫ్ స్పూన్ వేసుకోవాలండి. నేను ఇలాచీని ఒక 3 తీసుకునేసి అప్పటికప్పుడు దంచి వేసుకున్నాను. ఇవి వేసిన తర్వాత చక్కెర అంతా కూడా మెల్ట్ అయిన తర్వాత మనం బాగా కలుపుకునేసి స్టవ్ ఆఫ్ చేసేసేయాలండి. ఈ విధంగా వేరే గిన్నెకు ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకోవాలి. ఈ paala paayasam అనేది మనం అప్పటికప్పుడు 2 నిమిషాల్లోనే చేసుకోవచ్చండి. మీకు రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేయటం మర్చిపోకండి. మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.